అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఎన్ఐఏ విచారణలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తీగ లాగితే ఈ ఉగ్రవాదుల లింకులు మొత్తం బయటకు వస్తున్న పరిస్థితి. సో ఢిల్లీ బ్లాస్ట్ మర్చిపోకముందే వాళ్ళు మరొక 20 చోట్ల ప్లాన్ చేసినట్టుగా ఎన్ఐఏ కీలక విచారణలో కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే నిన్న సాయంత్రం పంజాబ్లో హ్యాండ్ గ్రెనేడ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్ గ్రెనేడ్లు దాదాపుగా 10 హ్యాండ్ గ్రెనేడ్లను ఒకరికొకరు చేరవేసుకుంటున్నారు. అండ్ దీనికి సంబంధించి మలేషియాలో ఎవరైతే ఉంటారో సో వాళ్ళు చెప్పిన కీలక ఆదేశాలతో పంజాబ్లో బ్లాస్ట్ చేయాలనుకున్నారు. దాన్ని కూడా మన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎవరైతే పోలీసులు ఉంటారో వాళ్ళంతా కూడా ఛేదించిన పరిస్థితి. వాళ్ళకి ముప్ప తిప్పలు చూపించారు, వాళ్ళ ఉగ్ర కుట్ర భగ్నం చేసి. సో ఇప్పుడు మరొక చోట దాదాపుగా 32 కార్లు, 8 మానవ బాంబులతో హర్యానాలోని ఫరీదాబాద్ జిల్లా ఖాండావలిలో ఒక ప్లాన్ చేశారు ఈ ఉగ్రవాదులు. సో ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీ ఘటనను మర్చిపోనివ్వకుండా సో మరొక అంటే దానికి డబల్ ఇంపాక్ట్ ఉండేలా వీళ్ళు దేశం మొత్తం దాదాపుగా 20 చోట్ల ప్లాన్ చేశారు. దాదాపుగా 3 చోట్ల ఈ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ఈ ఉగ్రకుట్రని భగ్నం చేసిన పరిస్థితి. సో మరి మిగతా చోట్ల మరి యాక్టివ్గా లేరా అంటే సో దొరుకుతున్న దాన్ని బట్టి ఎవరైతే హ్యాండ్లెస్ ఉంటారో, ఒక ఎక్కడైతే ఇప్పుడు సపోజ్ నేను సాయంత్రం పంజాబ్లో ఉగ్రకుట్ర భగ్నం చేశారు పోలీసులు, బాగానే ఉంది, ఒక 10 మందిని పట్టుకున్నారు, దాంట్లో ఫారినర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరైతే ఈ హ్యాండ్ గ్రెనేడ్స్ కానీ వెపన్స్ని కానీ లేకపోతే ఆ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ని కానీ క్యారీ చేస్తుంటారో వాళ్ళకు వచ్చే ఆదేశాలు ఇక్కడ మలేషియా నుంచి వస్తున్నాయి. కానీ అల్టిమేట్గా మలేషియా నుంచి మలేషియాకి ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? పాకిస్తాన్ నుంచి ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. సో ఈ విషయం ఎన్ఐఏ కీలక విచారణలో బయటపడిందని చెప్పాలి. సో ఏది ఏమైనప్పటికీ కూడా దేశంలో అసాధారణ విధ్వంసానికి ఉగ్రవాదులు కుట్ర చేస్తున్నారు. అండ్ ఐఈడీల తయారీకి 26 క్వింటాళ్ల ఎరువును కూడా కొనుగోలు చేశారు. సో ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ ఉంటాయి కదా, ammonium nitrate, sulphur, sulphate. So దేశంలో 8 చోట్ల ఏకకాలంలో దాడులు కూడా ప్రణాళిక చేస్తున్నారు. దాన్ని ఎన్ఐఏ బట్టబయలు చేసేసింది. సో ఒకవేళ ఇంకా దానికి ఎక్స్ట్రీమ్ అవ్వాలన్నా కూడా దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులు ఇంకా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు విచారిస్తున్నారు, ఇంకెక్కడ ప్లాన్ చేశారు అంటూ కూడా. మన పోలీసులు ఊరికే ఉండరు కదా బేసిక్గా, వాళ్ళకి నెక్స్ట్ లెవెల్ టార్చర్ చూపిస్తున్నారు. చూపించాలి, చూపిస్తేనే ఇలాంటివి ఆగుతాయి, లేకపోతే వీళ్ళకి ఏం పోయేకాలం.
మనుషుల్ని చంపమని చెప్పి అసలు ఆడోడు చెప్పడం అంటే పాకిస్తానుడు. అండ్ 20 లక్షలు సేకరించి ఉమర్ నబీకి అందజేతంట. అంటే ఉమర్ నబీ దగ్గర డబ్బులు లేవు కాబట్టి వీళ్ళందరూ బయట ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాడికి డబ్బులు ఇస్తే సమ్ అకౌంట్స్ కానీ కొంత లిక్విడ్ క్యాష్ కావచ్చు. సో మరి ట్రాన్సాక్షన్స్ అంటే దొరికిపోతారు కదా. సో దానికోసం అని చెప్పి మొత్తం కూడా 20 లక్షలు కూడా అకౌంట్కి ఇవ్వరు, కొంచెం లిక్విడ్ క్యాష్ ఇచ్చే అవకాశం ఉంది. అండ్ టర్కీలో ఉకాసా అనే వ్యక్తితో తరచూ సంభాషణ చెప్పాను కదా. ఒకటి పంజాబ్లో ఏదైతే మలేషియా వాళ్ళతో మాట్లాడారో, ఇక్కడ ఈ ఫరీదాబాద్లో ఉండే వాళ్ళు కూడా టర్కీలో ఉన్న వ్యక్తితో మాట్లాడతారు. బేసిక్గా వీళ్ళ మెయిల్స్ని కానీ ట్రాక్ చేయడం చాలా కష్టం. ఈవెన్ మన ఇంటర్పోల్లో ఆఫీసర్స్ కూడా సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు హ్యాకర్స్ యొక్క సాయంతో వాళ్ళు పెట్టే మెయిల్స్ కావచ్చు, వాళ్ళు చేసే వాట్సాప్ చాట్ కావచ్చు, వాటన్నిటిని కూడా ఏటిని కూడా మనం రిట్రైవ్ చేయలేని పరిస్థితి. సో అలాంటి సిచ్యువేషన్స్లో వీళ్ళు ఈ లైక్ మెయిల్ కాన్వర్జేషన్స్ కావచ్చు, లేకపోతే ఫేస్ టైమర్లు కావచ్చు, అలాంటి వాటిని యూజ్ చేస్తూ ఎవరికి దొరకకుండా చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. అయినా సరే మనోళ్ళు పట్టుకున్నారు అనేవాళ్ళు. సో టర్కీలో ఉన్న వ్యక్తి ఉకాసా అనే వ్యక్తితో సంబంధాలు ఉన్నాయని తేల్చారు. సో ఉకాసా ఇప్పుడు వాడిని గనక ఇండియా రప్పించగలిగితే ఉకాసాని, ఎందుకంటే వీళ్ళతో మ్యాజిక్ చేసి ఇక్కడున్న తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో, పంజాబ్లో దొరికిన వాళ్ళు, ఫరీదాబాద్లో దొరికిన వాళ్ళు, ఢిల్లీలో దొరికిన వాళ్ళు, వీళ్ళందరితోగా ఒక ఎన్ఐఏ వాళ్ళు కానీ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ కావచ్చు, వీళ్ళు ఒక సంయుక్తంగా ఒక స్ట్రింగ్ ఆపరేషన్ చేసి ఈ ఉకాసా గారిని కనుక రప్పించగలిగితే అసలు పాకిస్తాన్లో ఎవరున్నారో, ఎవరు చేయిస్తున్నారు, జైషే మొహమ్మదా ఇంకొకడా అనేది నిజంగా బయటకు వచ్చే అవకాశం ఉంది. అండ్ అరెస్ట్ అయిన డాక్టర్లంతా ఆత్మాహుతి బాంబర్లే. సో ఆల్రెడీ మొన్న ఢిల్లీ బ్లాస్ట్ అప్పుడు మనం చూసాం. సో ఎవరైతే ఫరీదాబాద్లో అరెస్ట్ అయ్యారో వాళ్ళల్లో ముగ్గురు డాక్టర్లు ఉన్నారు. అండ్ మన హైదరాబాద్కి చెందిన ఒక డాక్టర్ కూడా ఉన్నాడు, మొహమ్మద్ అని చెప్పి, డాక్టర్ మొహమ్మద్. సో అతను రెసిన్ అనే ఒక విష పదార్థాన్ని తయారు చేసి ఆముద గింజల ద్వారా అతను ఎంతమందిని చంపాలనుకున్నాడో మనందరికీ తెలిసిన విషయమే. దేవాలయాల్లో వాటర్లు కావచ్చు, లేకపోతే ప్రసాదాలు కావచ్చు, పళ్ళు, కూరగాయలు, ఇలాంటి వాటి మీద ఆ యొక్క రెసిన్ అనే విషాన్ని చల్లి చాలామందిని చంపాలనుకున్నాడు. సో టేక్ కేర్, ఏదైనా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మధ్యలోనే ఉంటారు ఆ బ్లాక్ షీప్లు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని మనం పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ మీకు ఎవరైనా కొంచెం అనుమానాస్పదంగా కనిపిస్తే మాత్రం మస్ట్గా పోలీసులకి ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటే ఇది మనందరి కర్తవ్యం. మన భారతీయులు 13 మంది ఢిల్లీలో స్పాట్లో చనిపోయిన పరిస్థితి. వాళ్ళ కుటుంబాలు ఎంత ఆవేదన వ్యక్తం చేస్తున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న మనిషి చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మళ్ళీ అలాంటి నేపథ్యంలో ఏ ఒక్క కుటుంబం కూడా ఏ ఒక్క ప్రాణాన్ని కోల్పోకూడదంటూ సో కేంద్రం కూడా సీరియస్ అవుతుంది. ఇంకా వాళ్ళు చేయాల్సిన పనులు కూడా వాళ్ళు చేస్తున్న పరిస్థితి. ఒక పక్క ఢిల్లీ బ్లాస్ట్కి సంబంధించిన వాళ్ళని ఎందుకు విచారిస్తున్నారు, వాళ్ళందరినీ ఎర్రకోట దగ్గర ఉరి తీయాలని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఎమోషనల్గా అవ్వడానికి ఇది సమయం కాదు. సో ఫస్ట్ నేషన్ కాబట్టి సో వాళ్ళ దగ్గర ఉన్న రహస్యాలు, కీలక ఆంతరంగిక వాళ్ళ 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 ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి కావాల్సిన డేటా ఉంటుంది కదా. సో ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఎక్కడ నడిపిస్తున్నారు, టర్కీలో ఎవరు ఉన్నారు, ఒకాస ఎంతమందిని హ్యాండిల్ చేస్తున్నాడు, అసలు ఆ హ్యాండ్లర్స్ ఎవరు, పర్టికులర్గా పాకిస్తాన్లో ఉన్న హ్యాండ్లర్స్ పంజాబ్లో ఉగ్రకుట్రని ఎలా చేశారు. సో వీటికి సంబంధించిన కొన్ని కీలక ఆదేశాలు వచ్చిన తర్వాత, విచారణ జరిపిన తర్వాత, మనకు తెలియాల్సిన డేటా వచ్చిన తర్వాత సో వాళ్ళని హ్యాంగ్ చేస్తారా లేకపోతే ఉరికి చురికి తంతారా అనేది నిజంగా తర్వాత సంగతి. ఏదేమైనప్పటికీ ముందు ఈ ఉగ్రకుట్రలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంకా ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలనుకున్నారో, ఎందుకంటే రోజు కూడా బయటపడుతుంది. ఢిల్లీ తర్వాత ఇది బయటపడింది, పంజాబ్ బయటపడింది, పంజాబ్ తర్వాత మళ్ళీ కనీసం ఒకరోజు కాకముందే ఫరీదాబాద్లో ఆ బ్లాస్ట్ కూడా 32 కార్లు అండ్ 8 మానవ బాంబులు. అర్థం చేసుకోండి ఎంత ఇంపాక్ట్ ఉండేది ఒకవేళ జరిగితే. సో thank God జరగలేదు, ఓకే, బట్ జరిగితే ఎంత ఇంపాక్ట్ ఉండేది, ఎంతమంది చనిపోయేవారు. సో నిజంగా పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్తా, ఎన్ఐఏ వాళ్ళకి, ఎవరైతే ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి సంబంధించి పోరాడుతున్నారో వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు వాళ్ళ పని చేస్తున్నారు కాబట్టి మనం ఎంత ప్రశాంతంగా ఉంటున్నాం, వీడియోలు కూడా చూడగలుగుతున్నాం. సో మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.